ఎలా ఉన్నారు? ఇదిగోండి, ఈరోజు వచ్చి మొన్న చెప్పాను కదా, ఇసుక తొందులు అంటారు వీటిని. ఈ శుభ్రంగా కడిగి అక్కడ పెట్టాను నేను. ఎండు చేపలు, వంకాయ, ఓకేనా? ఇవి వంకాయలు మన గార్డెన్లోవి లేతగా ఉన్నాయి చూసారా? అలాగే ఇగో 2 టమాటాలు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కరివేపాకు, అంతే.
ఉప్పు, కారం, చింతపండు.
ఇగోండి కొద్దిగా చింతపండు నానబెట్టాను. ఇప్పుడు ఆయిల్ అయితే కాగింది.
స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుందాం. అలాగే కరివేపాకు కూడా వేసేసుకుందాం.
కొద్దిగా
టేస్ట్కి సరిపడా సాల్ట్.
తక్కువ వేయాలి, ఎందుకంటే అవి చేపల్లో ఉంటుంది కదా, అందుకని కొంచెం తక్కువ వేసుకోవాలి.
ఎండు చేపలు కదా,
ఇదిగోండి ఉల్లిపాయలు అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇదిగోండి ఈ చేపలు కడిగి పెట్టుకున్నాం కదా,
గట్టిగా పిండి ఆయిల్లో వేసేయాలి.
బాగుంటాయండి వంకాయ ఎండు చేప, చాలా బాగుంటుంది.
ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకొని టమాటాలు వేసేసుకోవాలి.
బాగుంటుందండి వంకాయ ఎండు చేప, చాలా బాగుంటుంది. తిన్నారా మీరు ఎప్పుడన్నా? వరకు అన్నీ కలుపు వేసుకొని, అంటే కలుపు అంటే ఏమంటారంటే చేపలు వంకాయ, ఎండు చేపలు వంకాయ, చిన్న చేపలు దోసకాయ, ఇలా కలిపేసుకొని వండుకునేవాళ్ళు మన అమ్మోళ్ళు.
మూత పెట్టుకుందామా అమ్మమ్మ?
మా అవసరం లేదు. ఇవన్నీ
ఇప్పుడు వంకాయలు వేసుకోవాలండి.
నాన్ వెజ్ తినని వాళ్ళకి కాదు కానండి, తినే వాళ్ళకి మాత్రం అస్సలు వంకాయ ఎండు చేప. ఇప్పుడు ఎండు చేపలు అండి, ఉప్పు చేప ఉండేది ఇదివరకు పండుగప్ప, చాలా బాగుండేది. కొంచెం వంకాయ మగ్గిన తర్వాత మనం కారం అదంతా వేసుకొని చూసారా వంకాయ కూడా ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడు మనం కారం వేసేద్దాం. ఇవేమో నాటు టమాటాలు కాదు, హైబ్రిడ్. చూసారా వంకాయలు మగ్గిపోయినా టమాటా మగ్గల. కారం చూడమ్మా సరిపోద్దా?
చాలమ్మా, నేను ఆన్ చేసే ఉంచానమ్మా.
పర్వాలేదులే. ఇప్పుడు మనం చింతపండు తీసుకున్నాం కదా, గుజ్జు పోసుకుందాం. చింతపండు పిసికి
పులుసు.
చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. వంకాయలు మగ్గిపోయినాయి కాబట్టి మనకు ఆ వాటర్ చాలు. మూత పెట్టేద్దామే. అయిపోయింది కూర. చూసారా ఎంత బాగుందో వంకాయ. అసలు ఎక్కడన్నా వంకాయలా కనపడుతుందా? భలే ఉంది కూర. నేను నోరు ఊరిస్తున్నానా? ఎమ్మటనే వండుకోండి వంకాయ ఉప్పు చేప. ఓకేనా? ఇగోండి, ఏం లేదు, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపే.